అందరికీ నమస్కారం. యాదాద్రి తిరుమల దేవస్థానంలాగే స్వర్ణగిరి దేవాలయం కూడా ఉంది. అది మన హైదరాబాద్కి ఎంతో చేరువలో ఉంది. అదేంటో నేను మీకు చూపిస్తాను, ఈ వ్లాగ్లో చూడండి. ఇక ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఎన్నో విశేషాలు ఉన్నాయి. మనం ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళే మార్గంలో ఉన్నాం. ఫ్లైఓవర్ నుంచి యూటర్న్ తీసుకొని సో ఆ టెంపుల్కి వెళ్ళే రూట్లో ఉన్నామండి. సో చాలా రష్గా ఉంది. అండ్ మేము వెళ్ళింది అరౌండ్ ఆఫ్ ఫైవ్ అవర్ టైంకి మేము అక్కడికి చేరుకున్నాం. చాలా చాలా రష్ ఉంది. కొత్త టెంపుల్ అనుకున్నాం కానీ ఎంతోమంది వచ్చి భక్తులు అక్కడ దర్శించుకుంటున్నారు. ఈ విజువల్లో కూడా మీరు చూడొచ్చండి, ఎంతోమంది దర్శించుకోవడానికి వస్తున్నారు. ఆల్మోస్ట్ టెంపుల్కి రీచ్ అయిపోయామండి. సో పార్కింగ్ ప్లేసెస్కి అక్కడ వాళ్ళు ఎటు వెళ్ళాలి ఏంటనేది చూపిస్తున్నారు. సో ఫస్ట్ గేట్ వచ్చేసి ఎంట్రీ గేట్, సెకండ్ గేట్ వచ్చేసి అవుట్ అండి. సో మనం ప్రజెంట్ అయితే ఎంట్రీ అయిపోయాం. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి కార్ పార్కింగ్కి ఛార్జ్ చేస్తున్నారు టెంపుల్లో. అండ్ ఇక్కడ నుంచి మనకి వాళ్ళు వే చూపిస్తూ ఉంటారు ఎక్కడ పార్కింగ్ ఏంటి అనేది మనకు అలవాటు అయ్యేంత వరకు. అండ్ పార్కింగ్ వచ్చేసి తొందరగా వస్తే దొరుకుతుందేమో, బట్ మేము అరౌండ్ ఆఫ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చాం కాబట్టి లాస్ట్లో పార్క్ చేయాల్సి వచ్చింది.
అందరికీ నమస్తే అండి, నేను మీ MBChowdary. సో ఇవాళ వచ్చేసి మనం స్వర్ణగిరి టెంపుల్లో ఉన్నాము. ఈ ఆలయానికి సంబంధించి ఆ ఆర్కిటెక్ట్ ఎలా ఉంది, ఈ ఆలయానికి సంబంధించి విశిష్టతకి సంబంధించి మరిన్ని వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే వీడియో ఎలా ఉంది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పార్కింగ్లో ఉన్నాం. పార్కింగ్ చాలా కష్టంగా ఉంది. సో ఎక్కడి నుంచో ఎంటర్ అయ్యి లాస్ట్ ఎండింగ్కి వచ్చి పార్కింగ్ చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ నుంచి టెంపుల్లోకి వెళ్దాం.
సో పార్కింగ్ ప్లేస్ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వచ్చేస్తే సేమ్ మళ్ళీ బ్యాక్ వచ్చేస్తామండి. ఇక్కడ వచ్చేసి ఇది ఎగ్జిట్ అండ్ పక్కన ఉన్నది వచ్చేసి ఎంట్రీ అనమాట. సో ఇక్కడ పాదాలు ఉంటాయి, పాదాలని దాటుకొని మెట్లెక్కి పైకి వెళ్తే ఆలయం కనిపిస్తుంది. సో ఇది ఎంట్రన్స్ అండ్ ఇందాక నేను చూపించింది ఎగ్జిట్ అండి. సో ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎలా ఉందో చూసేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.
సో పైకి వెళ్ళాక ఇంకా ఎలా ఉందని చూపిస్తాను. ఇక్కడ నుంచి అక్కడ వరకు వాక్ వే.
యాదాద్రి తిరుమల దేవస్థానంలాగే స్వర్ణగిరి దేవాలయం కూడా ఉంది. ఈ టెంపుల్ని చూడాలంటే రెండు కళ్ళు చాలవనుకోండి. ఈ టెంపుల్లో శిల్పకళ ఉంది. అందులో పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతుల్లో అద్భుతంగా నిర్మించారు. ఇక ఇక్కడ చూసారా వాలంటీర్స్, వీళ్ళ భక్తి దేవాలయానికి ఎంత అవసరం. వీలు లేనిది ఏ పనులు కూడా సవ్యంగా జరగవనేది నా అభిప్రాయం. మీరేమంటారు కదా? సో ఏదైనా అడగాలన్నా వీళ్ళు ముందుంటారు, ఏదైనా చెప్పాలన్నా వీళ్ళు మనకి చేర్చుతారు. సో ఇక్కడ ఆలయాన్ని చూస్తున్నారు కదా. ఈ దేవాలయానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో, సువిశాలమైన మండపాలతో, ఐదు అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయం చూడటానికి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. సుమారు పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం చూస్తే మిమ్మల్ని మీరు మైమర్చిపోతారు. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతీదేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలకృష్ణ స్వామి, శ్రీ గరుడల్వార్, శ్రీ రామానుజాచార్య దేవాలయాలు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నాయి.
సో ప్రజెంట్ అయితే దర్శనం అయితే ఆ చేసేసుకున్నాము. చాలా చాలా బాగా జరిగింది దర్శనం. సో ఇప్పుడైతే బ్యాక్ టు హోమ్. సో చాలా చాలా దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ టెంపుల్ ఆర్కిటెక్ట్ అండ్ అలాగే ఇక్కడ చేసే పూజలు కానీ ఏవైనా సరే చాలా అద్భుతంగా ఎంతో అందంగా చేస్తున్నారు. సో ఖచ్చితంగా స్వర్ణగిరి టెంపుల్ కి అందరూ విజిట్ చేసి ఇక్కడ దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కొత్తగా గుడి ఓపెన్ అయిందని ఏం లేదండి, వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. ఒక లక్ష రెండు లక్షల్లో కనిపించట్లేదు. క్యూ లైన్స్ మీరు చూసినట్టయితే ఎంత ఘోరంగా ఉందండి క్యూ లైన్. ఒకసారి మీరు అటు సైడ్ కూడా చూడొచ్చు. ఆ వేలల్లో వచ్చి ఆ దర్శనం అయితే చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడికి రావాలంటే తెల్లవారుజామున రావడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను. ఎందుకంటే ఈ సమయంలో వస్తే క్రౌడ్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంది. సో ఎవరైనా దర్శించుకోవాలి అని అనుకుంటే మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకుంటే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇంత రష్ అయితే ఉండదు. ఈ సమయంలో వచ్చినట్టయితే రష్ కాస్త ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఇబ్బంది చిన్న పిల్లలతో. సో ఎవరైనా రావాలనుకుంటే మార్నింగ్ టైం is best. ఎందుకంటే నేను నైట్ టైం వచ్చాను కాబట్టి I know what is the crowd here. So అందుకే morning times is the best. So ఒకసారి అన్ని దేవుళ్ళని దర్శనం అయితే చేసేసుకున్నాం. సో ఇది ఎగ్జిట్ అనమాట. So back side of the temple వచ్చేసి ఎగ్జిట్ ఇచ్చారు. So we are exit.
ఈ దేవాలయ ఆవరణలో మనోభిష్ట ఫలకం అని ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఏం కోరుకున్నా జరుగుతుంది అని అంటూ ఉంటారు. ఈ టెంపుల్లో నలభై అడుగుల ఎత్తైన రథం కూడా ఉంది. ఇంకా ఇరవై ఏడు అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూస్తే బాహుబలి ఇక్కడ నిలబెట్టినట్లు ఉంటుంది. ఇక ఈ ఆలయం ప్రాంగణంలో కొలను కూడా ఉంటుంది. అది చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు దాన్ని కూడా చూపిస్తాను.
కోనేరు అన్నమాట. సో ఇక్కడ ఉన్నాము. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు దీన్ని కూడా దర్శించుకోండి. సో దర్శనం అయితే ఎంతో బాగా జరిగింది, ఎంతో సంతోషంగా అనిపించింది. సో ఇది వాళ్ళ వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to M B C vlogs.